ప్రభుత్వ ఉద్యోగి తమను మోసం చేశాడంటూ బాధితులు మీడియాను ఆశ్రయించారు కొత్తపల్లి మండలం చింతకుంటకు చెందిన సముద్రాల సంజీవ్ కరీంనగర్ మంకమ్మ తోటలో మొబైల్ షాపును నిర్వహిస్తున్నాడు అయితే సంజీవ్కు రిజిస్ట్రేషన్ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న సురేష్ బాబుతో పరిచయం ఏర్పడింది తన బావుమర్దికి ఉపాధి లేకపోవడంతో పెళ్లి జరగడం లేదని తనకు బిజినెస్ పెట్టిద్దామని ప్రభుత్వ ఉద్యోగి సురేష్ సంజీవ్కు చెప్పాడు దీంతో సంజీవ్ గోదావరి ఖనిలో సాంసంగ్ సర్వీసింగ్ సెంటర్ ఉందని సురేష్తో చెప్పాడు వెంటనే సురేష్ ఇరవై లక్షల రూపాయలతో గోదావరి కంటిలో బిజినెస్ ప్రారంభించాడు తీరా బిజినెస్ సరిగా నడవకపోవడంతో సరైన సమయంలో సామాన్ తిరిగి కంపెనీకి పంపకపోవడంతో చేతులెత్తేశాడు అయితే సర్వీసింగ్ సెంటర్కు సంబంధించిన ఒప్పందాన్ని సంజీవ్ పేరుతో ఉండడంతో ఇబ్బంది తలెత్తింది తనను ఇబ్బంది నుంచి కాపాడాలంటూ సంజీవ్ సురేష్ను కలిసి వేడుకున్నాడు అయితే తనకు సంబంధం లేదని తన బావమర్ది గరణ్ ను అడగాలంటున్నాడంటున్నారు బాధితులు తమకు న్యాయం చేయాలని లేనిచో సురేష్ బాబు ఇంటి ముందు ధర్నాతో పాటు ఆత్మహత్యకు సైతం వెనకాడబో సీనియర్ అసిస్టెంట్ సురేష్ బాబు ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో సీనియర్ అసిస్టెంట్ సురేష్ బాబు తను మా అన్నయ్య తన దగ్గర డ్రైవర్గా పనిచేశాడు ఆ పరిచయం ద్వారా మా తోటి మా నా భర్తతోటి ఆ సీనియర్ అసిస్టెంట్ సూనియర్ సురేష్ బాబు ఏదైనా కంపెనీ ఉంటే చెప్పు సంజీవ్ నేను పెట్టుబడి పెడితే మీరు అక్కడ చూసుకోండి నా బామర్దికి పెళ్ళి సెటిల్ కావట్లేదు ఎవరు పిల్లని ఇవ్వట్లేదు చెప్పుకోవడానికి ఒక హోదా ఉంటుంది నా బామర్ది చూసుకుంటాడు సంజు అంటే నా భర్త గోవర్ఖన్లో శాంసంగ్ సర్వీసింగ్ సెంటర్ ఉందని చెప్పేసి నా భర్త చెప్పాడు చెప్తే వాళ్ళు ఒప్పుకొని ఇరవై లక్షలు అకౌంట్లో వేశారు అక్కడ ఓపెనింగ్ చేసినాము చేసిన తర్వాత నా భర్త ముందుగా ఫస్టే చెప్పాడు నా భార్య క్యా క్యాన్సర్ పేషెంట్ నాకు ఇద్దరు చిన్నపిల్లలు సార్ ఇద్దరు చిన్నపిల్లల్ని వదిలిపెట్టి నేను గోర్ఖండ్లో నేను ఉండలేను భారానికి ఒకసారి వచ్చుకుంటా నేను చూసుకుంటా ఇప్పుడు కంపెనీ మొత్తం ఇప్పుడు నా భర్త పేరు మీద ఉంది సార్ ఇప్పుడు నా భర్త పేరు వాడుకొని అక్కడ ఇరవై లక్షలు వేసిండ్రు తన బామ్మర్ది ఉంటా అని చెప్పి ఏనాడు కూడా ఒక నెల రోజులు కూడా సరిగా లేడు తర్వాత నా భర్తనే సంవత్సరం సంవత్సరం నర నుంచి అక్కడే ఉండి చూసుకున్నాడు తర్వాత మాకు ఆర్థిక ఇబ్బందులు చాలా అయ్యాయి మేము ఒక ఇరవై లక్షలు మేము దీంట్లో పెట్టుబడి మేము పెట్టాము పెట్టిన తర్వాత మాకు మేము అప్పు తీసుకొచ్చిన ఒక దగ్గర నుంచి కూడా మాకు టార్చర్ బాగా అయింది సార్ మేము అక్కడ ఉంటే మేము బ్రతకలేము అని చెప్పేసి సార్ మీరు మీ బామ్మది ఉంటా అని చెప్పిన్నారు కదా నేను ఇక్కడ ఉండలేను అని చెప్పేసి నా భర్త అక్కడ నుండి వచ్చాడు ఫస్ట్ నుంచి వాళ్ళు ఇంతవరకు మాకు ఈ రెండు సంవత్సరాల టైంలో మాకు ఎలాంటి అమౌంట్స్ కానీ అకౌంట్స్ లెక్కలు కానీ పార్ట్స్ డీరెక్కలు కానీ ఎలాంటి పార్ట్స్ ఉన్నాయి ఏం పార్ట్స్ ఎన్ని ఎన్నిసారి ఆడినా కూడా దాటేసుకుని దాటేసుకుని వచ్చాడు చివరికి రిజిస్ చేసేసినాక గత సంవత్సరం జూన్ నుంచి ఇప్పటి ఎవరు తిప్పించుకుని తిప్పించుకుంటా రేపు మాట్లాడడం సండే మాట్లాడడం రేపు మాట్లాడడం సండే మంత్రి దాటేసుకుని వచ్చుకుంటా లాస్ట్ కొన్ని సంవత్సరం నవంబర్లో నేను ఇవ్వను ఏం చేస్తారో చేసుకో అని చెప్పి డైట్ ముఖం మీద మా చెప్పడం జరిగింది ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ సీనియర్స్ అంత పెద్ద హోదాలో ఉండి అంత పెద్ద జాబ్ ఎందుకు చర్చ చేస్తాడు అని చెప్పి మేము నమ్మాము కానీ నా అమ్మ అగ్రిమెంట్ కూడా ఆయన దాన్ని రాసుకుంటాను ఆయన కూడా ఇదేం నేను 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 ఉన్నట్టు ఒకరు తెలియవద్దు నేను వచ్చి గవర్నమెంట్ జాబ్ పోతుంది జాబ్ ఫలం అవుతుంది అని చెప్పి చాలా నమ్మించాడు మమ్మల్ని నమ్మించి ఇలా నష్టం పొంది మాకు